Hi friends, welcome to my channel. ఇక మందారం బ్రతికే ఉందని చెప్పి రాఘవ ఇంటికి తీసుకురావడం, ఇంటికి తీసుకొచ్చిన రాఘవని చూసి ఒక్కసారిగా విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ప్రతాపిక మందారాన్ని చూసి మందారం అని అంటూ ఉంటాడు. మరి మందారమే నోరు తెరిచి నిజంగా ఆ రోజు విజయాంబిక దీపక్కే తన ప్రాణాల్ని తీయాలని చూశారని, అమ్మాయి గారికి ఏ పాపం తెలియదని, రాజన్న నన్ను కాపాడడానికి వచ్చాడన్న నిజాన్ని బయట పెట్టబోతుందా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రాజు గుడిలో ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు కదా. బంటి వచ్చి, నాన్న మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని పరిచయం చేస్తానని చెప్పాను కదా నాన్న అనగానే, నువ్వు వెళ్ళి ఆడుకోపో, నేను తర్వాత మాట్లాడతాను అని అనగానే సరే నాన్న అని చెప్పేసి వెంటనే బంటి ఇక దీపుని తీసుకొని ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. ఈలోపు రూప ఆలోచిస్తూ ఉంటుంది కదా, అసలు రోహిణి ఎవరు, రోహిణి రాజుని పేరు పెట్టి పిలిచేంత స్వతంత్రం ఎక్కడిది, మరి అత్తయ్య మామయ్య అని పిలుస్తుంది కదా ముత్యాలు అప్పలనాయుడిని, ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. నన్ను వదిలేసి రాజు ఇప్పుడే ఇక మనసు మార్చుకొని మరి ఆ రోహిణిని పెళ్లి చేసుకున్నాడా అనే ఆలోచనలోకైతే రూప వెళ్ళిపోతుంది. ఇక రాజుని అనరాని మాటలు అంటూ ఉంటాడు కదా దీపక్, ఏంట్రా మళ్ళీ ఏమి ఇక గొడవ పెట్టాలని మళ్ళీ ఇక్కడికి తయారయ్యారు అని అంటూ ఉంటే, గొడవలు పెట్టాల్సిన అవసరం మాకు లేదు దీపక్ బాబు అని చెప్పేసి ముత్యాలు అంటూ ఉంటే, మరి అందరూ కట్టకట్టుకొని ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం మాయమైన వాళ్ళు ఇప్పుడు ఎలా ప్రత్యక్షమయ్యారు అని అంటూ ఉంటాడు దీపక్. ఏ రోజైతే రూప ఇండియా వదిలి వెళ్ళిపోయిందో ఆ రోజు నుంచి మీరు కనిపించలేదు కదా, మళ్ళీ ఈరోజు ఎలా కనిపించారు, మళ్ళీ రూపని ఏదో రకంగా మాయ చేయాలని చూస్తున్నారా అని అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక అందరూ అలానే చూస్తూ ఉంటారు. మందారాన్ని చంపామని మాట్లాడుతున్నావా, మందారం చావు గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ మీద నాకు అసహ్యం అనిపిస్తుంది దీపక్. ఎన్నిసార్లు నువ్వు మందారాన్ని చంపాలని చూసావో నీకు తెలియదా, ఎన్నిసార్లు నీ నుంచి నేను మందారాన్ని కాపాడానో నాకు తెలుసు అని అంటూ ఉంటే, ఈ రాజుగాడు అన్ని విషయాల్ని మామయ్య ముందు బయట పెడుతున్నారు. కొంపతీసి మామయ్య ఆలోచనలో పడే కంటే ముందే ఈ రాజుగాడిని వీటి నుంచి బయట పెట్టాలి అని, ఏం కూసావురా, నా ప్రాణంగా ప్రేమించిన మందారాన్ని నాకు దూరం చేయడమే కాకుండా ఇలా మాట్లాడుతున్నారా అని ఈ విధంగా అంటూ ఉంటే, వెంటనే రాజు కాలర్ పట్టుకొని రాజును కొట్టబోయిన దీపక్ చంప పగలగొట్టడంతో ముత్యాలు, అప్పలనాయుడు, రోహిణి అలాగే ప్రతాప్, విజయాంబిక అందరు కూడా షాక్ అయిపోతారు.
అయినా దీపక్ని ఎందుకు కొట్టావమ్మా అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. మరి దీపక్ ఏం మాట్లాడుతున్నారో చూశారు కదా నాన్న అనగానే, అయినా నా కొడుకు దీపక్ మాట్లాడిన దాంట్లో తప్పేముంది రూప అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది విజయాంబిక. అత్తయ్య మీరిక ఆపండి, తప్పు లేదా, ప్రాణంగా చెల్లి సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకునే మందారాన్ని తను చంపాడు అంటే ఎలా మాట్లాడగలుగుతున్నారు అత్తయ్య అని ఈ విధంగా అంటూ ఉంటుంది. రూప రాజుకి సపోర్ట్ చేయడంతో విరూపాక్షి అలాగే అప్పలనాయుడు ముత్యాలు అందరూ కూడా లోపల సంబరపడిపోతూ ఉంటారు. దీపక్ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ రూప వైపు చూస్తూ ఉంటాడు. అయినా దీపక్ నువ్వు ఇక అటువైపు వాళ్ళు తప్పు చేశారా లేదా అని తెలియకుండా చేతులు ఎత్తడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ విధంగా అంటూ ఉంటే, అయినా నా కొడుకు అన్న దాంట్లో తప్పు లేదని చెప్పాను కదా రూప, ఆ రోజు మందారాన్ని వాళ్ళు చంపకపోతే మందారం దహన సంస్కారాలకు కూడా మనల్ని పిలవకుండా మందారాన్ని తీసుకుని ఎందుకు వెళ్ళిపోయారు అని ఈ విధంగా అంటూ ఉంటే, మీరు మాట్లాడే దాంట్లో నిజం లేదా అత్తయ్య అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది రూప. వెంటనే ఇక రూప మళ్ళీ ఆలోచనలో పడుతూ ఉంటుంది. ఎందుకు అంటే రోహిణి ఇక రాజు నా వల్ల ఆ అమ్మాయి వల్ల నన్ను కొట్టడం ఏంటి అత్తయ్య అనగానే ముత్యాలు వెంటనే నువ్వు చేసింది ఏం బాగోలేదురా అయ్యా అని అన్నదరం అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే రూపని రాజు ఇక అలా అన్నందుకు గాను మొత్తం కూడా ఆలోచిస్తూ ఉంటుంది రూప. అయినా వీళ్ళతో మనకి మాటలేంటి నాన్న, వెళ్దాం పదండి అని చెప్పి రూప రాజు ముఖాన్ని కొట్టినట్టు మాట్లాడడం అందరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోబోతూ ఉంటారు. ఈలోపు బంటి అలాగే దీపు ఇద్దరు కూడా పైకి నడుచుకుంటూ వస్తారు. వెంటనే గుడి లోపలికి వచ్చి చూడగానే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవడంతో మమ్మీ అని చెప్పేసి దీపు ఇక బంటి నాన్న అని చెప్పి రాజు వైపు పరిగెత్తుతూ ఉంటారు. ఇక వెంటనే రాజు కుటుంబం వెళ్ళిపోతారు కదా, రాజు కుటుంబం యొక్క దేవుడికి దండం పెట్టుకుంటారు కదా. రూప తన కుటుంబంతో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. వెంటనే రాజు ఇక బంటి వచ్చి, నాన్న మా ఫ్రెండ్ను వాళ్ళ అమ్మని పరిచయం చేశానని చెప్పాను కదా నాన్న అనగానే, స్కూల్లోనే కదా, ఈసారి ఎప్పుడైనా పరిచయం చేద్దులే, ముందు దేవుడికి దండం పెట్టుకో అని చెప్పి అనగానే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు అందరు కూడా. రోహిణి రాజు అలాగే పక్క పక్కన నించొని దండం పెట్టుకుంటూ ఉంటారు. దీపు కూడా వచ్చి మమ్మీ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నని పరిచయం చేస్తానని చెప్పాను కదా రా మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు వద్దులే దీపు, రెండు రోజుల్లో నీ బర్త్డే ఉంది కదా, అప్పుడు నీ బర్త్డే బర్త్డేకి అందరినీ కూడా ఇన్వైట్ చేద్దాం అనగానే, లేదు మమ్మీ ఇప్పుడే అనగానే వద్దు దీపు అని చెప్పాను కదా అనగానే సరే మమ్మీ అని చెప్పేసి దీపు సైలెంట్ అయిపోతాడు. వెంటనే ఇక రూపని తీసుకుని ప్రతాప్ వెళ్ళిపోతూ ఉంటాడు కదా. విజయాంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, చూసావా తమ్ముడు, మన రూప బిడ్డని చంపడమే కాకుండా మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక మళ్ళీ బిడ్డని కనబోతున్నాడు, ఎంత దుర్మార్గమో చూసావా, ఆ ముత్యాల కుటుంబంతో పాటు విరూపాక్షి చేరి ఇంతకన్నా గొప్పగా ఏం మాట్లాడుతుందిలే అని ఈ విధంగా విరూపాక్షి గురించి కూడా చాలా చెడ్డగా విజయాంబిక లేనిపోనివన్నీ కూడా రూపక వినిపించేలా నోరిపోస్తూ ఉంటుంది. ఇకపోతే రాజు అలాగే అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు కదా. విరూపాక్షి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఇంకా జీవితంలో వీళ్ళు కలిసే మార్గమే లేదా స్వామి, వీళ్ళని మా వల్ల ఎందుకు దూరం చేశావు అని ఈ విధంగా అనుకుంటూ విరూపాక్షి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతాప్ గుడిలో జరిగిందన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు.
అయినా పేద రక్తం, పేదవాళ్ళకి పుట్టిన బిడ్డల్ని కూడా ఇలానే మాయం చేశారేమో. ఆ రోజు మందారం బిడ్డని కూడా ఎన్నిసార్లు చంపాలని చూడలేదు అని రాజు అన్న ప్రతి ఒక్క మాటని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు ప్రతాప్. రూప కూడా ఆలోచిస్తూ ఉంటుంది, రోహిణి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణి నిజంగానే రాజు పెళ్లి చేసుకున్నాడా? అయినా రోహిణికి అలాగే రాజుకి ఏంటి సంబంధం? ముత్యాలత్త అప్పలనాయుడు మామ అని పిలుస్తుంది అంటే నిజంగా రాజు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడని చెప్పి రూప చాలా బాధపడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే చూసావా తమ్ముడు, ఆ రాజుగాడికి ఎంత ధైర్యం ఉంటే మన రూపకి విడాకులు ఇవ్వకుండానే మళ్ళీ ఆ రోహిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని బిడ్డని కూడా కనబోతున్నాడు. ఇప్పుడు అన్యాయమైంది మన రూపనే కదా, రూపకి ఆ రాజుగాడి మీద ఉన్న ప్రేమ చావట్లేదు అనగానే అత్తయ్య రాజు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను రాజుని ప్రేమిస్తూనే ఉంటాను అని ఈ విధంగా అంటూ రాజే ఈ జీవితానికి నాకు భర్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రూప మనసు బాధ పెట్టొద్దక్క, తనని కొన్నాళ్ళు అలా ఒంటరిగా వదిలేయండి అని చెప్పేసి ప్రతాప్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇక రాఘవ ఆ రోజు మందారం ప్రాణాలని కాపాడి మందారానికి చికిత్స చేపించడం జరుగుతూ ఉంటుంది కదా. మందారం ఇక స్పృహలోనికి రావడంతో రాఘవ ఇక మందారం ఇప్పటికైనా మనం ఆ విజయాంబిక దీపకుల కుట్ర బయట పెట్టాలి, పెద్ద ముందు ఆ విజయాంబిక కుట్రను బయట పెట్టాలి అనగానే అవును రాఘవ అని అంటూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా రాఘవ లే మందారం అని చెప్పేసి తనని వీల్ చైర్లో కూర్చోబెట్టి మరీ రూప అలాగే ప్రతాప్ ఇంటికి తీసుకుని వస్తాడు. రాఘవ పెద్దయ్య అని పిలవగానే అందరు కూడా బయటకు వచ్చేస్తారు. మందారం బతుకుందన్న సంతోషంలో సుమ, చంద్ర అలాగే పింకీ ఇంకా ప్రతాప్ అందరు కూడా షాక్ అయిపోతారు. దీపుని తీసుకుని రూప కూడా బయటకు వస్తుంది. బ్రతుకున్న మందారాన్ని చూసి షాక్ అయిపోతుంది. మందారం నువ్వు బ్రతికే ఉన్నావా అనగానే అవునమ్మగారు, అమ్మాయి గారు నేను బ్రతికే ఉన్నాను, ఈ రాఘవే నా ప్రాణాలని కాపాడాడు అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. మరి రాఘవ విజయాంబిక ఇద్దరు కూడా, రాఘవ మందారం ఇద్దరు కూడా విజయాంబిక దీపక్ కుట్రని బయట పెట్టబోతున్నారా? మందారం ఆ రోజు నా పొట్టలో కత్తితో పొడిచి నన్ను చంపాలని చూసింది దీపక్ విజయాంబికలు అన్న నిజాన్ని బయట పెడుతుందా?